నమస్తే, నేను Zakir Hussain. S T V five Murthy గారు అలానే social media influencer Gowthami Chowdary. So వీళ్ళ ఇష్యూలో రోజుకో ట్విస్ట్ నెలకొంటుందనే చెప్పాలి. అయితే ఇప్పుడు మూర్తి గారి మీద కేసు పెట్టే విషయం మీద వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ ఉన్నారన్నట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
ఎస్ మేడం, దీని వెనక వైసీపీ ఎమ్మెల్సీ ఉన్నారంటూ వార్త వస్తుంది, ఏంటి మేడం అసలు?
అదేనండి, నేను వార్తల్లో చూశాను. నిన్న ఈవినింగ్ TV five Murthy గారు పెట్టారు, దీని వెనక వైసీపీ ఎమ్మెల్సీ ఉన్నారు, ఆ ఛానల్లో కూడా వాళ్ళ పార్టీ ఛానల్లో కూడా వేస్తున్నారు, దానికి సంబంధించిన వివరాలు నేను త్వరలో బయట పెడతాను.
ఓకే,
ఆ రోజు ఎట్లా అయితే జ్యోతిష్కుడు వేణుస్వామిని నేను ఐదు కోట్లు డిమాండ్ చేశాను అని చెప్పి అతను అసత్య ప్రచారం చేస్తే దాన్ని సాక్ష్యాధారాలతో ఎలా తిప్పికొట్టానో మీరు చూశారు.
వేణుస్వామి గారు.
ఇది కూడా త్వరలో నేను ఆ పని చేస్తాను అని చెప్పి ఆయన నిన్న ఇచ్చారు.
ఓకే,
చాలా బాధపడ్డారు. నిజానికి అంత సీనియర్ జర్నలిస్టు ఈ ఒక కుటుంబ వ్యవహారంలో ఇలాంటి మాట పడాల్సి రావటం నిజంగా దురదృష్టకరం.
yes madam.
ఆ అమ్మాయి ఎవరో ఫ్యామిలీ ఫ్రెండ్స్ ద్వారా తెలిసిన అమ్మాయి అవటం, వాళ్ళ మదర్ ఆయన్ని చాలా గౌరవిస్తూ ఒక సోదరుడిగా భావించి రాఖీ కట్టడము, ఇట్లాంటి కుటుంబ సంబంధాలు, ఇలా ఇలాంటి పరిచయాలు ఉండటము, అవి ఇంటికి భోజనానికి పిలిచేలాగా జరగటము, ఇంటికి భోజనానికి వెళ్ళిన మనిషిని పట్టుకుని ఎంగిలి ప్లేటు ఎంగిలి ప్లేట్లో తిన్నాడు మూర్తి అని చెప్పి క్యాప్షన్స్ రాసేసేసి తమ్ పిచ్చి పిచ్చి తమ్మనైల్స్ పెట్టి ఒక నీలి మీడియా నడుస్తుంది వాళ్ళ.
Okay, yes
అన్ని భాషల్లో ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ తెలుగులో మట్టుకు ఇవాళ ఈ జాడ్యం బాగా ముదిరిపోయింది. ఒక ఎల్లో జర్నలిజం నడుస్తుంది.
yes madam.
ఈ ఎల్లో జర్నలిజము వీళ్ళకి దానిలో మాట్లాడే వాళ్ళకి ఒక అర్హత ఉండక్కర్లేదు, ఒక బ్యాక్గ్రౌండ్ ఉండక్కర్లేదు, ఒక ఇన్వెస్టిగేటివ్ మెథడ్స్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఎంతటి మనిషినైనా సరే వాళ్ళ బ్యాక్గ్రౌండు, వాళ్ళ వాళ్ళ సాహసాలు, వాళ్ళ పోరాటాలు అవి ఏ ఏమీ అవసరం లే వీళ్ళకి.
Yes madam.
కేవలం ఏ నోటికి ఏదొస్తే అది మాట్లాడడం, లేని మాటలు మాట్లాడడం, ఊహించి మాట్లాడడం, ఈ ఊహలకి వాళ్ళ పైశాచికత్వం తోడయ్యి రకరకాల పిచ్చి మాటలు మాట్లాడడం, ఇది రెండో మనిషిని
Yes
ఎంత కొంగదీస్తుంది, ఎంత బాధ పెడుతుంది అనే ఒక జ్ఞానం లేకపోవటం, ఒక ఇంకా మాట్లాడాలంటే ఒక సిగ్గు లేకుండా ఏ మాట అంటే ఆ మాట మాట్లాడేసేయటం.
Yes
ఇప్పుడు మనకు తెలియంది మాట్లాడాలంటే కొంచెం సిగ్గుపడతాం, అనవసరమైంది మాట్లాడుతున్నాము అని అంటే మన మీద మనకే కోపం వస్తుంది.
yes madam. అవును.
ఇట్లాంటివి ఏమీ లేవు వాళ్ళకి, ఇష్టారీతిని మాట్లాడేయటం. వాళ్ళకి కావాల్సింది ఒకటే, వీళ్ళు మాట్లాడేదానికి బీపులు వేసుకున్నా పర్వాలేదు, ఎంత అసంబద్ధమైనవి మాట్లాడినా పర్వాలేదు, ఎన్ని అసత్యాలు మాట్లాడినా పర్వాలేదు, ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా పర్వాలేదు, కానీ వీళ్ళు ఎవరినైతే టార్గెట్ చేస్తారో వాళ్ళని టార్గెట్ చేయడమే వీళ్ళ పని, రెండో పని లేదు. ఏమవుతుంది, రేపు పొద్దున ఏదైనా ఎదురుకొట్టింది అనుకోండి, ఒక బలవంతుణ్ణి మనము నిజాయితీ పరుణ్ణి ఢీకొంటే ఏదో ఒక రోజు ఎదురు వస్తుంది.
Yes madam.
వస్తే మన దగ్గర పోగొట్టుకుంటానికి ఏముంది? ఆల్రెడీ మనం మనకేముంది కనుక, మనం ఏం పేరున్న జర్నలిస్టులం కాదు, మనం ఏం పెద్ద పోరాటకారులమి కాదు, మనకేమి సొసైటీలో ఒక గొప్ప పేరు లేదు, మనం సొసైటీ కోసం పనిచేసేవాళ్ళమి కాదు, పెద్ద వృత్తుల్లో ఆరితేరిన వాళ్ళమి కాదు.
Yes
ఇక మనకేం పోద్ది? ఈ ఐదు లేనప్పుడు ఇంక పోవటానికి ఏముంది?
yes yes madam.
ఒకసారి హత్య చేస్తారండి, శిక్ష ఏంటో ఉంటుంది.
అవును మేడం.
రెండో రెండు హత్యలు చేసినా అదే శిక్ష ఉంటుంది, మూడు హత్యలు చేసినా అదే శిక్ష ఉంటుంది. ఒకసారి దొంగతనం చేసినా జైలుకి వెళ్తాము, మళ్ళీ వెళ్తే మళ్ళీ వెళ్తాము.
Yes madam.
ఒకసారి జైలుకి వెళ్ళిన తర్వాత ఇంకా సిగ్గు శరం ఏముంటుందో ఉండదు కదా. అట్లాగే నేను అంత బాధతో మాట్లాడాల్సి వస్తుంది. ఒక సాటి జర్నలిస్ట్ని ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ఎంగిల్ ప్లేటు అని సంబోధించటము, ఒక అమ్మాయిని మాట్లాడటము ఎంతవరకు సమంజసం అసలు?
Yes madam.
అసలు ఆ gowthami chowdary జోలికి మీరు వెళ్ళారా?
ఇదే
మీ జోలికి ఆ అమ్మాయి వచ్చిందా?
ఎస్
అసలు ఫస్ట్ ఆ అమ్మాయి జోలికి వెళ్ళింది మీరు. అసలు మీ మీ ఇప్పుడు ఆ అమ్మాయి తరఫున ఏమన్నా మాట్లాడాలి అంటే, ఆ అమ్మాయికి ఎగనెస్ట్గా మాట్లాడాలి అంటే వాళ్ళ భర్త మాట్లాడుకుంటాడు, ఆయన చెప్పుకుంటాడు సమాధానం.
ఎస్
భర్త తరఫున మీరు మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మాలాంటి వాళ్ళు అంటే యాక్టివిస్టులం కాబట్టి మాట్లాడతాం.
ఎస్
ఒక మహిళకి అన్యాయం జరిగింది అంటే ఖచ్చితంగా అన్యాయమే జరిగింది ఆ అమ్మాయికి. నేను ఇంతకుముందు కూడా ఎన్నో వీడియోల్లో చెప్పాను, ఎస్ నీకు భార్య నచ్చలేదు, ఓ పిల్లో పిల్లోడో పుట్టిన తర్వాత నచ్చలేదు, లావైపోయింది అని నువ్వు పంపించేసేస్తే ఏమి కారణం? ఇప్పుడు నీ నీకు పుట్టిన కొడుకు కదా వాడు, పిల్లోడు పుట్టబట్టి కదా లావైంది అమ్మాయి. పోనీ సరే అమ్మాయిని వదులుకోవాలి అనుకున్నప్పుడు ఆ అమ్మాయిని పాతలాగా తయారు చేసి ఇవ్వు, నీ వల్లే కదా గర్భవతి అయింది అమ్మాయి.
అవును.
ఆమెమి సూర్యుడిని చంద్రుడిని అనుకుంటే పిల్లలు పుట్టలేదు కదా, నీ వల్లే కదా పుట్టింది.
ఎస్
ఇప్పుడు విడాకులు అనేది మగవాళ్ళ జీవితం మీద ఒక రకం ప్రభావం చూపిస్తే, ఆడవాళ్ళ జీవితం మీద ఇంకొక రకం ప్రభావం చూపిస్తుంది. ఇవాళ సొసైటీ కండిషన్ అట్లా ఉంది.
అలా అని విడాకులు ఆడవాళ్ళు తీసుకోని తీసుకోవద్దు, భయపడి దాక్కోండి, చచ్చినట్టు అక్కడే బతకండి అని చెప్పాలని కాదు నా ఉద్దేశం. కానీ ఆ అమ్మాయి తప్పు లేకుండా అమ్మాయి ఎందుకు విడాకులు తీసుకోవాలి?
Yes madam. అయితే దీని గురించే మూర్తి గారి గురించి ఒక ప్రముఖ ఛానల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ మూర్తి గారిని దూషిస్తూ చేస్తున్నారు మేడం, సాటి జర్నలిస్టులు. దీని గురించి ఏం చెప్తారు?
అదే నేను ఇప్పుడు దాకా మాట్లాడింది వాళ్ళ గురించే.
ఎస్, అవును.
ఇప్పుడు దాకా మాట్లాడింది సోషల్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఏ మీడియా అయినా కానివ్వండి, ఒక బాధ్యత గల జర్నలిస్ట్ గురించి మీరు ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? అసలు మీరు ఆ జర్నలిస్ట్ మూర్తి మీదకి మీరు వెళ్ళదలుచుకున్నప్పుడు అసలు ఆ మూర్తి ఏంటి, మూర్తి ఇంతకుముందు ఏం ఎన్ని ఛానల్స్లో పనిచేశాడు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు, అతనుకున్న చెడ్డ పేరేంటి డబ్బుల విషయంలో, లేదు రిలేషన్స్ విషయంలో అతను చేసిన తప్పు ఏంటి, మంచి ఏంటి, చెడు ఏంటి ఆలోచించక్కర్లా?
దీని వెనక అంటే పార్టీలు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఏదో ఒకటి చేద్దామనే కాన్సెప్ట్ తోటి ఇలా చేస్తున్నారంటే ఏమంటారు మేడం?
అంటే పార్టీ పార్టీగా భుజాన వేసుకుందని నేను అనను. ఒక ఎమ్మెల్సీకి మూర్తి మీద కక్ష తీర్చుకోవాలనిపిస్తుంది, దీనికి వీళ్ళు కూడా ఉన్నారు, వీళ్ళు వాళ్ళు కలిసిపోయారు.
ఓకే.
ఇప్పుడు మూర్తి ఒక్కడేనండి, మూర్తి మీద దాడి చేయాలనుకున్న వాళ్ళు రెండు మూడు రకాల మనుషులు ఉన్నారు. వాళ్ళు అంతకుముందు వాళ్ళు ఆయన ముక్కుసూటితనంతోటో, ఆయన జర్నలిజం పని విధానంతోటో, లేకపోతే ఏదన్నా కానివ్వండి ఆయన పనితీరుతోనో ఇబ్బంది పడి ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఏకమయ్యారు. ఇప్పుడు పోయినసారి ఇప్పుడు దీంట్లో రీసెంట్ కేసులో వేణుస్వామి ఆయన కూడా కలిసిన ఆశ్చర్యపోకర్లా. ఇప్పుడు కొంతమంది ముఠాలు కడతారు కదా, ఇప్పుడు జర్నలిస్టులు కూడా ముఠాలు కట్టారు, ఎనలిస్టులని పడేవాళ్ళు వీళ్ళందరూ ముఠాలు కట్టారు ఇక్కడ.
ఎస్ మేడం, అవును.
ఈ ముఠా కట్టబట్టే ఇంత ఇంత దీన్ని రసవత్తరంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నారు, బీప్లేసిన మాటలు మాట్లాడగలుగుతున్నారు.
ఓకే.
ఎంత ధైర్యం ఉండాలండి?
ఎస్.
ఒక అమ్మాయి విషయం మాట్లాడుతున్నాం మనం అన్నప్పుడు బీ ప్లేస్ మాటలు మాట్లాడటము, ఒక జర్నలిస్ట్ గురించి మాట్లాడేటప్పుడు బీ ప్లేస్ మాట్లాడటము ఏ ఏమి అవసరం వచ్చింది? ఎవరు ఎవరింటికి వెళ్ళరా? మీరు మా ఇంటికి రారా పిలిస్తే భోజనానికి? మేము మీరు పిలిస్తే మేము రామా? మేము వచ్చేప్పుడు మా సంచిలో ఒక ప్లేట్ వేసుకుని వస్తాము మీ ఇంట్లో భోజనం చేయటానికి? లేదంటే మిమ్మల్ని భోజనానికి పిలిస్తే ప్లేట్ తెచ్చుకోమని నేను చెప్తానా మీకు? మా ఇంట్లో ప్లేట్లు ఇవ్వండి, మా ప్లేట్లు మీరు తినటానికి వీల్లేదండి, ప్లేట్ తెచ్చుకోండి అని చెప్తానా నేను?
లేదు.
ఎంగిల్ ప్లేట్ మూర్తి, ఎంగిల్ ప్లేట్ మూర్తి, ఏ మాటలండి అసలు.
ఎస్.
ఇది ఇది పూర్తిగా జర్నలిస్ట్ అనే వాళ్ళు ఎవరైనా సరే ఖండించాల్సిందే. ఇవాళ మూర్తిని అటాక్ చేయొచ్చు, రేపు ఇంకొకరిని అటాక్ చేయొచ్చు. బాధ్యత గల మీడియా ఇలా చేయడానికి వీల్లేదు, ఇలా చేయడం కరెక్ట్ కాదు.
ఎస్.
ఇకపోతే ఆ అమ్మాయి మీద gowthami chowdary ఒక ఇన్స్టాగ్రామ్లో మాట్లాడింది తప్పు. ఆ అమ్మాయి అలా అలా మాట్లాడి ఉండాల్సింది కాదు.
ఓకే.
ఎందుకంటే ఒక మహిళ అయినంత మాత్రాన ఆమె ఏం మాట్లాడినా సమర్థించడం నా ఉద్దేశం కాదు ఇక్కడ.
శేఖర్ బాషా కూతురు గురించి ఆ అమ్మాయి మాట్లాడింది. నువ్వు నా జోలికి వచ్చావు, నేను నీ కూతురు జోలికి వస్తా అన్నది. ఇది కరెక్ట్ కాదు.
Yes.
నీ జోలికి శేఖర్ బాషా వస్తే శేఖర్ బాషా సంగతి ఏంటో చెప్పు, తప్పు మాట్లాడితే బుద్ధి చెప్పు, అవసరమైతే అన్ని వ్యవస్థల్ని దగ్గరికి నువ్వు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి కంప్లైంట్ ఇచ్చి అతను ఇంకొకసారి ఇంకొకళ్ళ జోలికి ఈ విధంగా వెళ్లకుండా బుద్ధి చెప్పు. అంతేగాని అతని కూతురు ఏం చేసింది? ముక్కుపచ్చలారని పిల్ల, చిన్నపిల్ల, పెద్ద పిల్ల అయితే మటుకు తండ్రి చేసిన దానికి కూతురు అనాల్సిన అవసరం ఏమొచ్చింది?
Yes madam.
ఒకంత ఆవేశం వచ్చింది అమ్మాయికి, కానీ ఎప్పుడు వచ్చింది ఆవేశం, ఎందుకు వచ్చింది ఆవేశం అనేది చూడాలి మనం.
Yes.
ఈ ఈ అమ్మాయి ఈ ఇంటర్వ్యూలో మాట్లాడేదానికంటే ముందు వీళ్ళందరూ కలిసి కొంతమంది ఒక ఐదారుగురు జర్నలిస్టులు కలిసి, అనలి రకరకాల వాళ్ళు కలిసి ఒక స్ట్రాటజీగా ఆ అమ్మాయిని ఎంత అసహనానికి గురి చేశారు, ఎంత బాధకి గురి చేశారు, ఎంత ఇబ్బందికి గురి చేశారు.
Yes.
చిన్న చిన్న షార్ట్లు తీసి ఆ అమ్మాయి పెట్టి, ఆ షార్ట్లు పెట్టి ఎంత ఏడిపించారు ఆ అమ్మాయిని.
Yes madam.
ఆ బాధలో నుంచి ఒక పక్కన కుటుంబంలో బాధలు, ఓ పక్కన చంటి పిల్లాడు, ఓ పక్కన ఫ్యామిలీని నడుపుకోవాలి, భర్త చూస్తే ఇల్లు వాకిలి పట్టకుండా తిరుగుతున్నాడు, ఎంతమందితో తిరుగుతున్నాడో తెలుస్తుంది ఈ అమ్మాయికి.
Yes madam.
ఇట్లాంటప్పుడు ఇంటి పెద్దయిన మామగారు కల్పించుకుని కొడుకు బుద్ధి చెప్పి, అవసరమైతే కోడలకు కూడా బుద్ధి చెప్పి, నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదని మాట్లాడాల్సిన మామగారు ఆయనకి ఇష్టమైనట్టు మాట్లాడతాడు.
Yes.
కొడుక్కి తల్లి అయినా చెప్పొచ్చు, తల్లి అయినా చెప్పొచ్చు, ఏంట్రా ఇది, ఎంతైనా నీ భార్య మన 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 వారసుడు, మన మనవడు, నీకు పుట్టిన బిడ్డ అని రేపొద్దున ఆ బిడ్డ మా నాన్న ఇట్లా చేశాడు మా అమ్మని అంటే ఏం చెప్తావురా సమాధానం అని చెప్పి మాట్లాడొద్దు.
Yes madam. Yes madam.
మాట్లాడలే. ఆ ఇంటి ఆ ఇంటి వైపు నుంచి ఏమి ఒక ఒక మంచి స్పందనే లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఎంతమందితోటి గాయపడి ఉన్న సందర్భంలో ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు, సోషల్ మీడియాలో మాట్లాడేవాళ్ళు, ఏ అర్హత లేని వాళ్ళు ఇష్ట రీతిని మాట్లాడితే అమ్మాయికి ఆవేశం వచ్చి మాట్లాడింది. అందుకే నేనేమంటున్నా, ఆవేశం వచ్చినా అలా మాట్లాడకూడదు అంటున్నా.
Yes.
ఇప్పుడు చైనాలో ఒక చట్టం వచ్చింది సోషల్ మీడియా విషయంలో.
Yes madam.
డాక్టర్లు కాని వాళ్ళు డాక్టర్ల మాటలు మాటలు చెప్పటం, అలాగే లాయర్లు కాని వాళ్ళు లాయర్ల మాటలు చెప్పటం, అలాగే
ఓకే.
అర్హత లేని విషయాల్లో, అంటే సామర్థ్యం లేని విషయాల్లో, అవగాహన లేని విషయాల్లో ఎవరు పడితే వాళ్ళు మాట్లాడటము అనేదా అనేదాన్ని నిషేధిస్తూ, మీరు మాట్లాడితే, అర్హత లేని వాళ్ళు మాట్లాడితే సరి అయిన సమాచారం ఇవ్వకపోగా తప్పుదోవ పట్టించేలా ఉంటుంది అని చెప్పి మాట్లాడటానికి వీల్లేదు. ఎవరైనా ఏ మీడియా హౌస్ అయినా సరే మాట్లాడాలి, సోషల్ మీడియాలో మాట్లాడాలి అంటే కనుక ఆ పర్టికులర్ విషయంలో మీకు అర్హత ఉండాలి అని చెప్పి ఒక చట్టం తీసుకొచ్చింది.
Yes yes
ఆ చట్టము అన్ని దేశాల్లో రావాలని కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మన ఇండియాలో కూడా కాదు, తెలుగులో రావాలి.
మన ఇండియాలో.
ఇక్కడ డాక్టర్లు కాని వాళ్ళు డాక్టర్లు, ఫ్యామిలీ కౌన్సిలర్లు కాని వాళ్ళు ఫ్యామిలీ కౌన్సిలర్లు, లాయర్లు కాని వాళ్ళు లాయర్లు, యాక్టివిజం అంటే ఏంటో అర్థం తెలియని వాళ్ళు యాక్టివిస్టులు, తలా తోకకి సంబంధం లేకుండా మాట్లాడేవాళ్ళు ఎక్కువైపోయారు వాళ్ళ తెలుగు మీడియాలో.
ఎస్ yes madam.
ఒక గ్యాంగ్ గ్యాంగ్ గ్యాంగుల్లాగా తయారయ్యి ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుసు, అలా తయారయ్యారు.
Yes madam.
ఇది ఇది కరెక్ట్ కాదు. నువ్వు ఒక విషయం పట్ల మాట్లాడుతున్నావు అంటే, నేను మాట్లాడతా ఫ్యామిలీస్ గురించి, ఫ్యామిలీలో ఉండే సమస్యల గురించి మాట్లాడతా. ఎందుకు మాట్లాడతా? నేను ఒక ఫ్యామిలీ కౌన్సిలర్, నేను నేను ఎంఎస్డబ్ల్యూ చదువుకున్నా, నేను లాలో డిప్లొమా చేశా, జర్నలిజం చేశా, నేను మాట్లాడతా, సాధికారంగా మాట్లాడతా.
Yes madam. Yes
మీకు కూడా ఏమైనా సర్టిఫికెట్లు ఉంటే మాట్లాడండి, అవసరం. ఈరోజు తప్పుదో పట్టిస్తున్నారు ఎవరు పడితే వాళ్ళు.
yes
మొహం కడుక్కోకుండా కూడా వచ్చేసేసి కెమెరా ముందుకు వచ్చేసేసి నిద్ర మొహంతో మాట్లాడేవాళ్ళు కొంతమంది, రాత్రి తాగింది దిగక ముందే మాట్లాడేవాళ్ళు కొంతమంది, అట్లా ఉన్నారు ఇవాళ. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే, ఎవరినైనా సరే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిందే.
okay.
వాళ్ళకి మాట్లాడే అర్హత లేదు. పైగా మీకు చేతనైంది ఏదో మీరు మాట్లాడుకోండి, మీ ఏడుపులేవో మీరు ఏడవండి, మీ జీవనోపాధికి ఏం చేసుకుంటారో మీరు ఏడవండి. కానీ మీడియాని మీ జీవనోపాధికి వాడుకోవడం మట్టుకు చాలా చాలా తప్పు.
Yes madam.
Media అనేది ప్రజలకి అవసరమైన ఇన్ఫర్మేషన్ని, తెలియని విషయాలను తెలియజేయడం, ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వటం లాగా ఉండాలి తప్పితే ఇలా తప్పుదోవ పట్టించేటట్లు, అలాగే టార్గెటెడ్గా పనిచేయడం అనేది చాలా చాలా తప్పు. దీనికి జర్నలిజం కరెక్ట్ కాదు.
Yes
చేసుకోండి, రౌడీయిజం చేసుకోండి. రౌడీయిజానికైతే టార్గెట్ చేసి చేయొచ్చు,
yes madam.
అప్పుడు మంచి బిరుదులు వస్తాయి మీకు. ఓ నాలుగు మూడు చేయగానే రౌడీ షీటర్లని, ఇంకో రెండు చేయంగానే ఇంకో రెండు మూడు కేసులు పడితే పీడీ యాక్ట్లు పెట్టి అవి వస్తాయి. అవి మీరు పథకాలు అనుకుంటే కనుక మీరు చేసుకోండి, ఎవరు కాదనరు. కానీ ఇట్లాంటి విషయాల్లో బాధ్యత గల జర్నలిస్టులు మాట్లాడటము, ఒక మహిళని ఈ విధంగా మాట్లాడటము, ఆమె ప్రతిష్టకి భంగం కలిగించేటట్లు మాట్లాడటము, మాట్లాడేలాంటి పరిస్థితులు కల్పించటము, ఇవన్నీ చాలా చాలా పొరపాటు. ఏది ఏమైనా మూర్తి గారి వైపున నాలాంటి వాళ్ళు ఉంటారు అనేది మట్టుకు వాస్తవం.
Okay okay madam, thank you.